అందరికీ నమస్కారం. Sankranthi nomulu బోత్లో ఉండే మమత గారి అమ్మాయి పడిగెల శ్రీజ ఈ సంవత్సరం చాలా రకాల నోములు నోముకుంది. పార్వతీ పరమేశ్వరుల నోము, బంధుబలగం నోము, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, పసుపులో పార్వతి చక్కెరలో శంకరుడు నోము, కూరాడు నీరాడు నోము, ఇవన్నీ వాళ్ళ ఇంట్లో నోముకుని బంధుబలగం నోముతో పాటు ఇవన్నీ కూడా వాళ్ళ పుట్టింటికి తీసుకుని వచ్చింది. ఈ విధంగా బిందె తలపైన పెట్టుకుని తీసుకుని వచ్చిన తర్వాత వాళ్ళ పాప కాళ్ళకు పసుపు పెట్టి బొట్టు పెట్టారు. ఇంటి ముందుకు ఆడపడుచు ఈ విధంగా బంధుబలగం నోము తలపైన పెట్టుకుని తీసుకుని వస్తుంది కదా, తనకి బొట్టు పెడతారు. ఒడిలో బ్లౌజ్ పీసులు కుడుకలు పెట్టారు. ఇలా పెట్టిన తర్వాత ఈ బంధుబలగం బిందె తీసుకొచ్చారు కదా, ఆ బిందెను మమత గారు తలపైన పెట్టుకున్నారు. తల్లికి కూడా ఈ విధంగా బొట్టు పెట్టారు. అప్పుడు మమత గారు ఈ బిందెను తీసుకుని ఇంట్లోకి బయలుదేరారు. బంధుబలగం నోము నోముకోవడమే కాదు, తీసుకొచ్చేటప్పుడు కూడా ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. ఇలా అన్నీ పాటిస్తూ బంధుబలగం నోము తీసుకొస్తారు. ఇంట్లో కూడా చక్కగా ఈ విధంగా అలంకారం చేశారు. చాలా బాగుంది. డెకరేషన్ అయితే నీట్గా చేశారు. వాళ్ళ అమ్మాయి నోముకున్న నోములన్నీ కూడా తెచ్చి ఈ విధంగా పెట్టారు. పార్వతీ పరమేశ్వరుల నోము నోముకున్నారు కదా, ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చిందని చాలామంది నోముకున్నారు. అందుకని పార్వతీ పరమేశ్వరుల నోము నోముకొని ఈ విధంగా పెట్టారు. బంధుబలగం నోము, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, ఇంకా పసుపులో పార్వతి చక్కెరలో శంకరుడు నోము అని, కూరాడు నీరాడు నోము అని ఇలా చాలా రకాలు పెట్టారు. వీటితో పాటు పసుపు, కుంకుమ, నువ్వులుండలు, కుడుకలు, బట్టలు ఇవన్నీ తీసుకుని వచ్చారు. ముందుగా తల్లిదండ్రికి ఈ విధంగా పాదపూజ చేశారు. తల్లిని తండ్రిని ఈ విధంగా పార్వతీ పరమేశ్వరుల్లాగా భావించి వాళ్లకు పాదపూజ చేసి దండలు ఇచ్చారు. తర్వాత బంధుబలగం నోము ఇచ్చారు. తర్వాత ఒకటి తర్వాత ఒకటి నోములన్నీ కూడా ఇచ్చారు. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, పసుపులో పార్వతి చక్కెరలో శంకరుడు నోము అని చెప్పేసి, చక్కెరలో శంకరుడు ఉంది తండ్రికి, పసుపులో పార్వతి ఉంది తల్లికి, కూరాడు నీరాడు నోము, పార్వతీ పరమేశ్వరుల నోము. ఈ నోము వచ్చేసి 13 లేదా 26 గర్జలు పప్పు గర్జలు చేసి పెడతారు. ఇది తండ్రికి ఇస్తారు. కిలోంబో పసుపు పెట్టి నోముకొని తల్లికి ఇస్తారు. ఇది పార్వతీ పరమేశ్వరుల నోము. ఇలా పుట్టింటి వాళ్ళకి ఇచ్చే నోములన్నీ కూడా నోముకొని కత్తూరి శ్రీధర్ మమత దంపతులకిద్దరు కూడా, ఇంకా పడిగెల శ్రీజ వాళ్ళ అత్తగారైన పడిగెల వైశాలి గారు ఇద్దరు వచ్చి ఈ నోములన్నీ ఇచ్చారు. ఈ నోము పేరులోనే ఉంది బంధుబలగం నోము అని. ఈ నోము ఇవ్వడానికి అందరు బంధువులు వస్తారు. అక్కడ చక్కగా పండుగలాగా అనిపిస్తుంటుంది. అందరూ సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు కూడా ఈ విధంగా బంధుబలగం నోము నోముకొని ఉంటే ఏ విధంగా నోముకున్నారు, ఎలా చేశారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.